భారత్ మీద ఐదు వందల శాతం సుంకాలు విధించడానికి ట్రంప్ అయితే ఇప్పుడు ఒక కొత్తగా ఒక బిల్లు తీసుకొస్తున్నాడు. భారత్, చైనా, ఇరాన్ ఎవరైతే రష్యాతో వాణిజ్య సంబంధాలు పెట్టుకుంటున్నారో, అది చమురు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏదైనా సరే రష్యాతో వ్యాపార సంబంధాలు పెట్టుకున్నటువంటి ఏ దేశమైనా సరే మేము ఈ యొక్క పరిధిలోకి తీసుకొస్తాం. దీనికి సంబంధించి కొత్తగా బిల్లు ప్రవేశపెడుతున్నాం. దానికి సంబంధించి సెనేటర్లందరూ కూడా ఆమోదముద్ర తెలుపుతారని ఆశాభావం వ్యక్తం చేశాడు. అలాగే కాంగ్రెస్ కూడా దీనికి ఆమోదముద్ర తెలుపుతుంది. అదే కనుక జరిగితే ఐదు వందల శాతం మీ అందరి మీద కూడా సుంకాలు విధిస్తాం. ఇక నా వల్ల కావడం లేదు, నేను ఎంత చెప్పినా ఏం చేసినా ఎంత బెదిరించినా భారత్ భయపడడం లేదు, చైనా భయపడడం లేదు, ఎవరూ కూడా మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు చేస్తూ ఉన్నారు, అంతర్జాతీయ చట్టాలని ఉల్లంఘిస్తున్నారు. కాబట్టి నాకు ఇది ఒక్కటే మార్గంగా కనిపిస్తుంది. నేను ఇప్పుడు ఐదు వందల శాతం సుంకాలు అయితే విధించడానికి సెనేటర్లతో కొత్తగా ఒక బిల్లు ప్రవేశపెడుతున్నాం. దీని పేరు ఏమొచ్చేసి sanctioning Russia act of two thousand twenty five ఆ బిల్లు పేరు పెట్టారు. ఇప్పుడు కాంగ్రెస్ దీనికి ఆమోదం తెలిపితే మాత్రం ఇరాను, చైనా, భారత్ మరికొన్ని దేశాల మీద అయితే సుంకాలు విధిస్తారు. అయితే కాంగ్రెస్ ఇక్కడ ఆమోదం అయితే తెలపదు. ఆమోదం తెలపదు కాబట్టి ఐదు వందల శాతం అని చెప్పాడు. కానీ వాస్తవంగా ఏంటంటే కాంగ్రెస్ మొదటి నుంచి ఇలాంటి వాటికి ఎందుకు వ్యతిరేకం చెప్తుంది? అసలు అమెరికాలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూడండి. ఇక్కడ హెల్త్ ఇష్యూ చాలా ప్రాబ్లంగా ఉంది పిల్లలకి. ఆ హెల్త్ ఇష్యూ విషయంలో అదేదో ఉంది అక్కడ ఆ కార్డుల విషయంలో. అది మొదటి నుంచి కూడా కాంగ్రెస్ అదే విషయాన్ని చెప్తుంది. మనం మన దేశం గురించి పట్టించుకున్నాం, ఆ దేశాన్ని ఈ దేశాన్ని ఇబ్బందికి గురి చేస్తే మన దేశమే ఇబ్బంది పాలవుద్ది. ఈ రోజు ఐదు వందల శాతం సుంకాలు విధించేస్తాం. తర్వాత ఈ తాడు తెగిపోయిన తర్వాత భారత్తో కావచ్చు, చైనాతో కావచ్చు, లేకపోతే ఇంకొక దేశంతో కావచ్చు, ఆ తర్వాత మళ్ళీ దాన్ని ముడివేయడం చాలా కష్టం. పైగా వ్యూహాత్మకమైనటువంటి భారత్ లాంటి దేశాన్ని దూరం చేసుకోవడమే కాకుండా ఇప్పుడు ఇలాంటి సుంకాలు విధిస్తే ఆ ఉన్న దూరం కాస్త తెగిపోద్ది. అంటే తెగే వరకు లాక్కూడదు అంటారు కదా, ఇప్పుడు ఆ ట్రంప్ చేస్తున్నటువంటి పని అదే. మొన్న ఏమొచ్చేసి ఆ నరేంద్ర మోదీ నేను చెప్పినట్లుగా విన్నాడు, చమురు తగ్గించేశాడు, కొనడం ఆపేస్తుంది, నా మిత్రుడు, నా దోస్తు, నా జిగిరి అన్నాడు. ఇప్పుడేమొచ్చేసి మళ్ళీ ఇప్పుడు ఐదు వందల శాతం సుంకాలు విధించడానికి కొత్తగా బిల్లే ప్రవేశపెట్టేస్తున్నారు.